మీడియా అన్న గారికి మరియు మా వైసీపీ పార్టీ నాయకులందరికీ నా నమస్కారాలు. నిన్నటి రోజు ఎక్స్ సర్పంచ్ మురళీ అన్న గారు మాట్లాడడం జరిగింది. అన్న, మేము ఒకటే విన్నవించుకుంటున్నాను, మేము ఆడ రికార్డులో గవర్నమెంట్ రస్తాపరం ఉందనే మాట్లాడినాము. మేము మీ గురించి కానీ మీ వ్యక్తిగతంగా కానీ మేము ఆనాడు మాట్లాడదలుచుకోము కూడా. కానీ నువ్వు మాట్లాడిన దానికి నా మనసు బాధ అయ్యి నేను చెప్తున్నాను. రికార్డులో ఉండిందే మేము మాట్లాడినాం. నువ్వు ఫేక్ అంటివి, ఆ ఫేకో కాదో అనేసి మేము రిజిస్టర్ పోస్ట్ కూడా చేయనాం అధికారులకి, వాళ్ళు త్వరలోనే తెలుస్తారు. కానీ నువ్వు ఒక మాట అన్నావన్నా, మా అబ్బకు పుట్టిన వాళ్ళే మాట్లాడాలన్నావు. కానీ మాకు 12 మందికి ఇచ్చినారు. అప్పుడు మేము ఏమనాలో మీ మనసుకే వదిలేస్తున్నాము. అంటే ఇప్పుడు 12 మంది మాకు పట్టాలు ఇస్తే ఆ విషయంగా మేము మాట్లాడాలా? మేము మాట్లాడము. ఎందుకు చెప్పు, నీ వయసుకి నీకు మర్యాద ఇస్తాం, కానీ నువ్వు ఆ మర్యాదలు పెట్టుకోలేదు. పెట్టుకోకపోవడం తప్ప వల్గర్‌గా మాట్లాడినావు. అది నీ మనసుకే విజ్ఞప్తి చేస్తున్నామన్నా. మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచిగా మాట్లాడితే బాగుంటుంది. నీ పక్కన ఉన్న వాళ్ళు, నీ వెనకాల ఉండే వాళ్ళు కూడా తెలుసు ఆ భూమి వ్యవహారం ఏందో, ఆ సైట్ ఏందో. నువ్వు మాట్లాడేటప్పుడు గమనించాలి. నువ్వు ఆ వీడియోలో నీ వెనకాల ఉండే వాళ్ళే కొంతమంది ఇది చింతిస్తుంటారు, ఆ భూమి వివరాలు ఏందో అనేసి. మీరు రికార్డ్ అయినా తెలుసుకుందాం. మేము వ్యక్తిగతంగా ఏం మాట్లాడము. కానీ మీరు అలా మీ వయసుకి, మీ వయసు తగ్గిన మాటలు ఆ విధంగా మాట్లాడకూడదు. కానీ ఎందుకు మాట్లాడినారో అది మీ మనసుకే వదిలేస్తాను. మా 12 మందిని పోల్చుకుంటే ఆ మాట మేము అనమన్నా. మీరెట్లా అన్నారో మాకు మా నాయకుల ఆ విధంగా నేర్పిలేదు. క్రమశిక్షణతో మేమున్నాము. మీరు క్రమశిక్షణ తప్పినారా, మేము తప్పినామా అనేది నిన్నటి వీడియోలో చూస్తే మీకే తెలుస్తుంది. భూమి గురించి మాట్లాడినాం, ఆ భూమి గురించి ఏముందో రికార్డెడ్‌గా చూపి, అంతేగాని నువ్వు ఏదేదో వల్గర్‌గా మాట్లాడడం అది పద్ధతి కాదు. అది నీ మనసుకే వదిలేస్తున్నాము. అభివృద్ధి అంటావు, అభివృద్ధి అంటున్నావు, రా కూర్చుందాం, ముఖాముఖిగా కూర్చుందాం. గత 5 ఏళ్ళు మీరేం చేయనారు, ఇప్పుడు మేమే ఈ 5 ఏళ్ళలో మేమేం చేయనా కూర్చుందాం. మీకన్నా ఒకవేళ మేము ఒక మెట్టు తక్కువ చేసినా, లేకపోతే మీ పాలన కన్నా మా పాలన బాగలేకపోయినా కూర్చుందాం రండి, మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఎప్పుడు పిలిచినా మేము పలికేదానికి సిద్ధంగా ఉన్నాం. మీరు వచ్చి ఆ అభివృద్ధిని మీరు చేయలేదు, మేము చేయనాం అనేది ప్రజా క్షేత్రంలోకి పోదాం రండి, తెలుసుకుందాము. మీరు యా ఊరు చెప్పిన, గంగవరం పంచాయతీలో 18 గ్రామాలు ఉన్నాయి. 18 గ్రామాలు యా మూల గ్రామం, ఆ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు యా గ్రామంలో ఉన్నా కూర్చుందాం. మీ అభివృద్ధి ఉందా, మా అభివృద్ధి ఉందా మాట్లాడుకుందాం. మనం కాదు, ప్రజాక్షేత్రంలోనే, ప్రజల సమక్షంలోనే, ప్రజల ముందే మాట్లాడుకుందాం. అంతేగాని మీ వయసు, మా అన్న ఒక ఆయన చెప్పినాడు భద్రన్న అనేసి, నా మీద కావాల్సిన కేసు పెట్టినావు నువ్వు. అదే ఆయన చెప్పినాడు, నా ఆ పిల్లోడు వాడు, వాళ్ళ నాన్న నీకు ఎంతో సేవ చేయింటన్నా, ఆయన చూడు, ఆ పిల్లోడు చూడొద్దునా, ఆ పిల్లోడు నీకు సరి క్యాస్టోడు కాదు, సరి వయసోడు కాదు, నీ రాజకీయంలో అనుభవం ఉన్నంత అనుభవం కూడా లేదు, వాడి మీద ఏమన్నా నీ కక్ష అని చెప్పినాడు. వాని కథ చూస్తానన్నావు. మా నాయన ఏదో ఆ రోజుల్లో నీకు సేవ చేయవచ్చు, నీతో ఓపిక ఉండొచ్చు, అదే ఓపిక తరతరాలుగా ఉండదన్నా ఒకటి గుర్తుపెట్టుకోండి. నేను ఎప్పుడు కానీ నీ మంచిగా కోరింటాను కానీ చెడు కోరేవాడిని అయితే కాదు. కాబట్టి దయచేసి అభివృద్ధి ఉంటే అభివృద్ధి గురించి మాట్లాడదాం, భూములు ఉంటే రికార్డెడ్గా మాట్లాడదాం, అంతేగాని వల్గర్గా మాట్లాడద్దండి. నేను నీకంటే సుమారు 30-40 ఏళ్ళు చిన్నోడిని. నా నోట్లో నీకు ఆ మాట వస్తే నీ వాల్యూ ఎక్కడ ఉంటుందో ఒకసారి గుర్తుపెట్టుకున్నా. వద్దు, అది బాగుండదు. ఏమన్నా ఉంటే కూర్చుందాం, దా నువ్వు చేయని అభివృద్ధి, నేను చేయని అభివృద్ధి మాట్లాడుకుందాం. Thank you అన్న, ధన్యవాదాలు.